దానికి ఏదో మీరు మీ అవసరాల దగ్గర తీసుకుంటారో, మీ ధర్మ వడ్డీ ఏదో కట్టుకొని దాన్ని సెటిల్ చేసుకోండి. అధిక వడ్డీలు అంటే కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయండి. అది 5 రూపాయలు వడ్డీ, 10 రూపాయలు వడ్డీ అంటే ఎవరైనా సరే, వీళ్ళే కాదు, ఈ ఓల్డ్ టౌన్ అయినా అనంతపురంలో ఎవరైనా సరే అధిక వడ్డీలు అంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో మేము ఎక్స్టార్షన్ కేసు కడతాం. ములాజం లేదు. 5 రూపాయల వడ్డీ, 10 రూపాయల వడ్డీ మాత్రం కట్టద్దండి. అట్లా ఏదన్నా ఉంటే పోలీస్ స్టేషన్కి వస్తే ఇచ్చినోడికి కూడా మీరు అసలైనా కట్టి దానికి తగ్గట్టు ఏదో మీరు అతనికి ధర్మ వడ్డీ అనేది కట్టుకొని అది చేసుకోండి. ఎందుకంటే రేపు పొద్దున అవసరానికి డబ్బు పుట్టదు. నీకు అవసరానికి నీకు వాడు సాయం చేసింటాడు, అవసరానికి డబ్బు పుట్టదు. నీ కొడుకు బాగాలేకునో లేకపోతే నీకు సంసారం బాగాలేకునో ఏదో నీకు బాగాలేక నీకు సాయం చేసింటారు. వాడి డబ్బు వాడికి ఇచ్చేయండి. అంతేగాని 5 రూపాయల వడ్డీ, 10 రూపాయల వడ్డీ మాత్రం కట్టొద్దండి. అట్లా ఎవడన్నా మీ షాప్ దగ్గరికి, మీ ఇంటి దగ్గరికి వచ్చి గలాట్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయండి. మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, ములాజం లేదు. దాంట్లో ఏ మాత్రం చెప్తాం. ఈ రోజు జరిగిన దానికి కేసు రిజిస్టర్ అయింది, వాళ్ళు మేము తగిన యాక్షన్ కూడా తీసుకున్నాము. మా ఆఫీసర్లు కూడా చెప్పినారు, ఎక్కడ కూడా వెనకాడము. రేపు పొద్దున మీడియా వాళ్ళు కూడా మాకు సహకరిస్తే రేపు పొద్దున వీళ్ళని బజార్లో కూడా మేము థర్డ్ డిగ్రీ ఇచ్చేసి నెక్స్ట్ వీళ్ళకి రిపీట్ కాకుండా మేము చేస్తాం. దయచేసి ఎవరు కూడా మీరు అధిక వడ్డీలు తీసుకోవద్దండి. అధిక వడ్డీలకు మీరు అప్పులు చేసి మీ కుటుంబాలని వీళ్ళు తెచ్చుకోవద్దండి దయచేసి. అట్లా ఏదైనా తీసుకొని ఉంటే 1 by 1 రాండి పోలీస్ స్టేషన్కి. ఎస్ఐ గారు ఉంటారు, సిఐ గారు కూడా నెక్స్ట్ వస్తారు. అట్లా ఏదైనా ఉంటే మరి పిలిపించి వార్నింగ్ ఇస్తాం, ములాజేం లేదు. మీరు భయపడేసి వాళ్ళు ఏదో కొడతారో తిడతారో అని భయపడేస్తే అది మీకే నష్టం. ఇంకొకటి, మీరు డబ్బులు తీసుకొని అసలుకే ఎవరు కొడతామని మాత్రం ప్రయత్నం చేయొద్దండి. డబ్బులు తీసుకున్న తర్వాత కట్టాల్సిందే, అది అసలు కట్టాల్సిందే. అది మన ధర్మము, మన అవసరానికి వాడుకున్నాం కాబట్టి ధర్మము. రేపు పొద్దున మనకు కష్టాలు ఉంటే ఇంకోటి కూడా మనకు సహాయం చేస్తాడు. మనం ఇట్లా మోసం చేస్తే వాడు కష్టాలు మనకు డబ్బులు నీకే కాదు పని చేస్తాం.
ఇట్లా ఎవరైనా చేస్తుంటే
దయచేసి అట్లా ఎవరన్నా ఉన్న బాధితులు పోలీస్ స్టేషన్కి రండి, మేము వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. వడ్డీలు కూడా వాళ్ళు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నట్టుంటే కోర్టుకు పోయి తెలుసుకోవాలి, కానీ ఇలా ఇండ్ల కాడికి పోయేసి దౌర్జన్యం చేయడము, వాళ్ళని ఇండ్ల మీద దాడి చేయడం చేస్తే ఖచ్చితంగా పోలీస్ అనేది వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకుంటాము.
దౌర్జన్యం.
మా DSP sir and SP sir వాళ్ళు కూడా వీటి మీద మాకు ఫుల్ యాక్షన్ తీసుకొని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే, ఎంత తోడైనా సరే వాడు అధిక వడ్డీలు వసూలు చేస్తే వాడిని నెక్స్ట్ నడి రోడ్లోనే వాళ్ళకు పనిష్మెంట్ ఇస్తాము. ఇది మాత్రం గట్టిగా వార్నింగు.
వాళ్ళు ఎవరైనా చేస్తుంటే మానుకోండి.
ఎవరైనా ఇప్పుడు చేస్తూ ఉంటే ఓల్డ్ టౌన్ అయినా సరే, అనంతపురం ఎక్కడైనా సరే మానుకుంటే మంచిది. లేదు కాదంటే మేము థర్డ్ డిగ్రీకి వెనకాడము, థర్డ్ డిగ్రీకి వెనకాడము. ఎక్కడ కూడా నడి రోడ్లోనే థర్డ్ డిగ్రీకి పెడతాం ఈసారి. మేము తర్వాత మేము వచ్చే పరిణామాలు మేము కూడా ఎదుర్కొంటాము. మాకు ప్రజల రక్షణే ముఖ్యము, వాళ్ళ యొక్క బాగోగులే ముఖ్యము. అధిక వడ్డీల మీద జలగల్లా పీక తిన్న ఈ ఎదవల్ని మాత్రం మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దయచేసి ప్రజలారా, మీరు కూడా అధిక వడ్డీలు తీసుకోవద్దండి. ఏదన్నా ఉంటే పొదుపుగా ఉండండి. అనవసరంగా అధిక వడ్డీలు తీసుకొని మీ ప్రాణాలు బలి తీసుకోవద్దండి దయచేసి. మేము పోలీస్ ఏదైనా ఉంటే మీరు పోలీస్ స్టేషన్కి రండి, న్యాయం పొందండి. Thank you. ఈ సందర్భంగా మేము హెచ్చరించేది ఇదే మాట. ఈసారి మాత్రము బహిరంగ ప్రదేశాల్లో మేము థర్డ్ డిగ్రీకి వెనకాడము.
బాధితులు ఎవరైనా ఉంటే
బాధితులు ఎవరున్నా పోలీస్ స్టేషన్కి రండి, వాళ్ళని పిలిపిస్తాము. ఖచ్చితంగా మేము వార్న్ చేస్తాము. వాళ్ళ మీద ఎంతటికైనా మేము వెనకాడము.